రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వైఎస్ఆర్ నేతన్న నేస్తంతో చేనేతలకు భరోసా లభిస్తుందని నెల్లూరు జాయింట్ కలెక్టర్ కూర్మనాథ్ అన్నారు. శుక్రవారం తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గంలో జరిగిన సీఎం నేతన్న నేస్తం కార్యక్రమాన్ని నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన భవన్లో నేతన్నలతో కలిసి జేసీ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వీక్షించారు. ఈ సందర్భంగా సీఎం జగన్మోహన్ రెడ్డి సందేశాన్ని ఆలకించారు. అనంతరం తిక్కన భవన్లో ఏర్పాటు చేసిన చేనేత వస్త్రాల ప్రదర్శనను తిలకించారు. తదనంతరం జేసీ కూర్మనాథ్ మాట్లాడుతూ అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. నెల్లూరు జిల్లాలో మూడు వేల తొమ్మిది వందల అరవై ఆరు మంది అర్హులైన చేనేతలకు నేతన్న నేస్తం ద్వారా తొమ్మిది పాయింట్ యాభై ఒక్క కోట్ల లబ్ధి చేకూరుతుందని తెలిపారు. ప్రభుత్వం అందిస్తున్న పథకాలను అర్హులైన వారు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, చేనేత కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
చెరగని ఆత్మీయతల మధ్య, మీ ప్రేమానురాగాల మధ్య ఈరోజు దేవుడి దయతో ఒక మంచి కార్యక్రమం ఈరోజు ఇక్కడ జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి సోదరుడికి, ప్రతి స్నేహితుడికి ముందుగా రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా నా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. ఐదవ ఏడాది వైఎస్ఆర్ నేతన్న నేస్తం కార్యక్రమం ఈరోజు ఇక్కడి నుంచి జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు ఒకసారి గమనించినట్లయితే ఎన్నికల వేళ నేను అన్న బీసీలంటే బ్యాక్వర్డ్ క్లాసులు కాదు, బీసీలంటే బ్యాక్వర్డ్ క్లాసులు కాదు, బ్యాక్ బోన్ క్లాసులుగా మారుస్తాము అని చెప్పి ఆ రోజు అన్న. ఈరోజు ఆ రోజు నేను చెప్పిన ఆ మాటకు ఈ నాలుగు సంవత్సరాలలో ప్రతి అడుగు కూడా, ప్రతి అక్షరంలోనూ, ప్రతి మాటలోను, ప్రతి పనిలోను నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటూ ప్రతి అడుగులోనూ కూడా కనిపించే విధంగా అడుగులు వేస్తూ వచ్చాను అని చెప్పి చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఈ కోవలోనే నవరత్నాల్లో
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఐదో విడత నేతన్న నేస్తం ప్రోగ్రాం వెంకటగిరి నియోజకవర్గంలో జరిగింది. ఇప్పుడు హానరబుల్ సీఎం గారి చేతుల మీదుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నేతన్న కార్మికులు ఉన్నారో అండ్ అలాగే సో బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడాను ఈరోజు సో బటన్ నొక్కి హానరబుల్ సీఎం గారు ఈ బెనిఫిట్ని అందరికీ కూడా అందజే అందజేయడం జరిగింది. అదే అదే రకంగా ఈరోజు మన నెల్లూరు జిల్లాలో సుమారుగా మూడు వేల తొమ్మిది వందల అరవై ఆరు మందికి తొమ్మిది పాయింట్ రెండు ఏడు లక్షలు, సుమారుగా తొమ్మిదిన్నర కోట్లు సుమారుగా ఇది రిలీజ్ చేయడం జరిగింది. అందరికీ కూడాను డైరెక్ట్గా ఎవరైతే నేతన్నలో ఉన్నారో మన జిల్లాకు వచ్చేటప్పటికి వెంకటాచలం నియోజకవర్గంలోను, తర్వాత నెల్లూరు రూరల్లోను, కావల్లోను, సంగం మండలంలోను, అలాగే బుచ్చిరెడ్డిపాలెం, ఇలాగ కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే వీళ్ళందరూ కూడా ఉన్నారు. సో వాళ్ళకి ప్రతి సంవత్సరం ఇరవై నాలుగు వేల రూపాయల లెక్క వాళ్ళకి బెనిఫిట్ కలిగేటట్టు, అలాగే వాళ్ళకి ఏదైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడాను సో అవన్నీ రిజాల్వ్ చేస్తూ, అండ్ వాళ్ళ నేతన్నకి సంబంధించి వాళ్ళు ఏదైతే నేతకి సంబంధించి కార్యక్రమాలు చేస్తున్నారో వాటిలో ఆర్థిక సహాయం అందించడానికి అని చెప్పేసి గవర్నమెంట్ ఈరోజు సో ప్రతి సంవత్సరం సో ఈ ఈ బెనిఫిట్ అనేది అందజేయడం జరుగుతుంది. ఐదు సంవత్సరాలకు కలిపి వన్ పాయింట్ టూ ల్యాక్ వాళ్ళకి ప్రతి సంవత్సరం ఇరవై నాలుగు వేల లెక్క వచ్చేటట్టు. అలాగే నేతన్నల గురించి మీ అందరికీ తెలుసు, స్వాతంత్రోద్యమంలో కూడా వీళ్ళు చాలా కీలకమైన పాత్ర పోషించారు. ఆ రోజు సో ఖద్దర్ని మనం చాలా చాలా బాగా ఆదరించడం జరిగింది. విదేశీ వస్త్రాన్ని మనం బహిష్కరించడం జరిగింది. ఆ రోజు నుండి వీళ్ళు ఏంటంటే సమాజంలో ఉంటూ సో ఆ రోజే దేశ స్వాతంత్రోద్యమంలో కీలక పాత్ర పోషించారు. అటువంటి నేతలను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ గవర్నమెంట్ ఏంటంటే వచ్చినప్పటి నుండి కూడా ప్రతి సంవత్సరం వీళ్ళకి ట్వంటీ ఫోర్ థౌజండ్ లెక్క అందిస్తూ సో వాళ్ళకి చేయూతను అందిస్తూ ఎవరికి ఎటువంటి కష్టం కలగకుండా కూడా వాళ్ళకి బెనిఫిట్ అందించడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడాను మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
రాష్ట్ర